Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము Micah పుస్తకము ఏడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనక నిరంతరము కోపముంచడు. ఆయన మరల మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. దేవుని యొక్క గొప్ప లక్షణము ఇక్కడ మనం చూస్తున్నాం. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి. మన దేవుడు మన జీవితాల్లో చేసే గొప్ప కార్యం ఏంటంటే మన దోషములను పరిహరించుట. ఇదే పెద్ద ఆశీర్వాదం. మన దోషములతో ఉన్నట్లయితే మనము ఆశీర్వాదానికి దూరం అవుతాం. మనం ఆశీర్వాదములకు వారసులం అవ్వాలి అని అంటే మనలో దోషం ఉండకూడదు. ఈ దోషమును ఎవరు తీయాలి అని అంటే నీవు నేను తీసివేసుకోలేము. ఇది ఎవరు తీస్తారు అని అంటే దేవుడు మాత్రమే చేయగలిగిన పని ఈ లోకములో. కాబట్టి దోషములను పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమే వారిని క్షమించు దేవుడువైన నీతో సముడైన దేవుడు ఉన్నాడా అని అంటున్నాడు. మొదటిది దోషములను పరిహరించుట, రెండవది మన అతిక్రమముల విషయమే మనల్ని క్షమించుట. ఈ రెండు చేయగల దేవుడు, అలాంటి దేవుడితో సమాన సమమైన వాడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? లేకుంటే ఏ దేవుడైనా ఉన్నాడా? దేవుడు దేవతలు అనబడుతున్న వారు ఎవరైనా ఈ లోకములో మన అతిక్రమములను పరిహరించుట, మన దోషములను బట్టి మనల్ని క్షమించుట, ఇలాంటి దేవుడు ఎవరు లేరు సుమా. నిజ దేవుడు ఆ ప్రభువును తప్ప. ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు అని అంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి అది. మనల్ని శిక్షించుట యందు సంతోషించువాడు కాదంట, కానీ మన యందు కనికరము చూపుట యందు సంతోషించువాడు. ఇది మనకు ఎంతో ఆదరణ కలిగించే మాట. అలా అలా అన్నప్పుడు దీనిని బట్టి మనం పాపము చేయడం కాదు, కృపను మనం వ్యర్థపరచకూడదు. ఆయన మనల్ని కనికరించే దేవుడు, కనికరించుటలో ఆనందించే దేవుడు, సంతోషించే దేవుడు, నిరంతరము కోపం ఉంచడు అని అంటున్నాడు. అంటే ఎప్పుడు కోపం ఉంచేవాడు కాదు.
ఆయన కోపము నిమిషమాత్రం ఉండునని, ఆయన దయ ఆయుష్కాలం ఉండునని, అంత ఉండునని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అంటే నిమిషమాత్రం మనము కో మనల్ని కోపిస్తూ కోపపడుతూ ఆయన నిరంతరము మన పట్ల కృప చూపుతున్నటువంటి దేవుడు. ఇలాంటి దేవుడితో సమానం సమానమైన దేవుడు ఎవరైనా ఉన్నారా? ఆయన మరల మనయందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని అంటున్నాడు. అక్కడి నుండి ఎవ్వరు మరల తీసుకొని రాలేనట్టుగా సముద్రపు అగాధ జలములలో పడవేస్తాను అని అంటున్నాడు. మన దోషములన్నిటినీ అణిచివేస్తానంటున్నాడు. నిజమే, ఈ మాటను మనము తలుచుకుంటున్నప్పుడు దేవుడు మన పట్ల ఎంత కృప చూపిస్తున్నాడు, ఎంత కనికరము చూపిస్తున్నాడు, ఎంత జాలిని చూపిస్తున్నాడు. అయితే ఆయన తన పని అలాగున చేస్తే మనము చేయవలసిన పని మన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొనుట. యథార్థముగా పాపం చేయని వాడి లోకంలో ఎవ్వడూ లేడు, నీతిమంతుడు ఒక్కడూ లేడు. కాబట్టి మనం ఏదో రకంగా పాపం చూస్తాం, పాపం వింటాం, పాపం మాట్లాడతాం, పాపపు అడుగులు వేస్తాం, పాపపు క్రియలు చేస్తాం. అది నువ్వు రియలైజ్ అయ్యి దేవుని దగ్గరకు వచ్చి నువ్వు యథార్థముగా పశ్చాత్తాప హృదయంతో, దావీదు ఎలాగున సాష్టాంగపడి నమస్కారం చేసి తన పాపమును ఒప్పుకున్నాడు, మనం అలాగున గనక ఒప్పుకున్నట్లయితే మన పట్ల ఆయన మరలా మన ఎడల జాలిపడి మరి మనల్ని మన దోషం నుండి విడిపించి మన పాపములన్నిటినీ సముద్రపు అగాధ జలముల్లో పడవేస్తాడు. ఎంత కనికరము కలిగినటువంటి దేవుడు. ఈరోజు మనము దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా బలి అర్పించాలి. ఏంటంటే మన పాపములనే బలి. బలి అర్పించుట, అవి మరలా బ్రతకూడదు మన జీవితంలో, తిరిగి మరలా అవి బ్రతకూడదు. అంటే మరలా మనం ఆ పాపము జోలికి వెళ్ళకూడదు. ఆయనను మనసార హృదయమార వేడుకొని పాపములను క్షమించు దేవా, నా ఆశీర్వాదములకు నా దోషములు అడ్డుగా ఉంటే వాటిని దయతో క్షమించి మన్నించి వాటిని పరిహరించు ప్రభువా అని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. నువ్వెంత గొప్ప దేవుడు నా తండ్రి. నాయనా, ఈ Micah పుస్తకము ద్వారా మాకు తెలియచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. మా దోషమును పరిహరించేవాడవు, మా అతిక్రమముల విషయమే మమ్మల్ని క్షమించే దేవుడు, నీతో సముడైన దేవుడు ఇంకెవ్వరు లేరు నా తండ్రి. నీవు కనికరము చూపుట యందు సంతోషించేవాడు నా తండ్రి. నేను మా యందు మరలా జాలిపడి మా దోషములను అణచివేసి మా పాపములన్నిటినీ సముద్రపు అగాధ జలముల్లో పడవేసే దేవుడు. ఇంత దయగలిగిన దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అయితే ప్రభువా, మా దోషములను మేము, మా పాపములను మేము ఒప్పుకునే కృపను కూడా మనకు అనుగ్రహించి నాయన నీ అపారమైన ప్రేమకు, నీ అపారమైన కృపకు, నాయన నీ శాశ్వతమైన ఆశీర్వాదములకు నాయన మేము వారసులయ్యే కృపను నాయన అనుగ్రహించి ఈ దినపు దేవునుల చేత మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord.